బగ బుకే బగ బాలినే.
అట్లుంటది మనతోని.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel ISmart Bharathi Shiva vlogs. ఇది చూడండి, మామిడి టెంక ఏమంటారు అది, జీడి. ఈ జీడి పొడి B12 improvement చేస్తుంది అని అంటారు పొడి చేసుకొని తాగితే. కాకపోతే కొంచెం మూతికి తగిలితేనే అది జీడి పుండ్లు అవుతాయి కదా, అది ఏమో నాకు తెలియదు. కానీ మామిడి జీడి కూడా జుట్టు ఏది పెడితే జుట్టు బాగా పెరుగుతుంది అని ఒక పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది లేండి. కానీ ఏది పెడితే జుట్టు బాగా వస్తుందా అని అనేసి తల ఇదైపోతుంది, టెన్షన్ వస్తుంది. ఎందుకు టెన్షన్ అంటే జుట్టు ఊడిపోతుంది అని ఏదో ఉంది కదా, అలాగా ఉందన్నమాట. మా వాడు చేసిన ఘనకార్యం ఈ వీడియోలో చూద్దురు. కానీ చూస్తున్నారు కదా, చూడు ఏదో పెద్ద యుద్ధానికి పోయే మల్ల విద్యకు పోయేవాడు మాదిరి దాన్ని సాఫ్ చేస్తున్నాడు అనమాట. ఏమంటారు దాన్ని, రోకలి. మా వాడు చేసిన పనికి ఆ రోకలు తీసుకొని నెత్తికి కొడితే టెంకాయ చిప్ప రెండు పగులుతుంది చూడు, చిప్పలు రెండు పార్ట్స్ కింద అలాగ పగలలావండి నెత్తి అన్నట్లు అట్లా పని చేసినాడు అనమాట. ఏమండి మీరేనన్నా చెప్పండి, ఇంట్లో ఏదైనా చెట్టు పెంచుకుంటే వారము వజ్రము అని చూసుకొని కాయలు తెంపుకుంటారా లేదా? ఈరోజు మంగళవారం, ముందు వెనక చూడుకున్నట్లు వాడికి ఏమి తోచుకుంటే చాలు ఆ మామిడి చెట్టు మీద పడింటాడు త్రాష్టుడు. పోయి తెంపేసుకొని వచ్చుకున్నాడు అనమాట. రెండు పండ్లు తెంపేసుకొచ్చి, పండ్లు కాదు కాయలు, రెండు కాయలు. అంతకుముందు ఒక కాయ అదంతకదే కిందకి రాలిపోయి పడింది. మొత్తం రోలు అది వాడమనమాట. ఆ రోలు శుభ్రం చేసి మళ్ళీ అది ఏమన్నా కసకసా అనేది అనుకో ఇసుకపడి మళ్ళీ నన్నే తిడతారనేసి మళ్ళీ అప్పుడు పిలుస్తున్నాడు మెల్లిగా. మొత్తం పీస్ పీసులు కట్ చేసినాడు. నా వర్క్లో నేనుంటే మామిడికాయలు నీకు ఒక వారం వజ్రం అనేది ఉండదారా అంటే దానికి కూడా ఉంటుంది అమ్మ అంట. మీరు చెప్పండి, ఉంటుంది. మనకి పొలాలు లేవు కదా, పొలాలు ఉంటే తెలుస్తుంది. నేను కూడా రైతు బిడ్డను, నాకు తెలుసు. పంట కోయడము, కుప్పలు వేయడము, ఊడ్చడము ఇవన్నీ ఎందుకు ఒక మంచి రోజు చూసుకొని చేస్తారు, అది తెలుసా మీకు? అంటే అది పెద్ద పంట, అది ఒక పెద్ద ఇది అంట. ఇప్పుడు పిల్లలకి దేని విలువ తెలియదండి అసలు నాకు తెలిసి. అదంతకదే చెట్టుకి గాలికి ఊడిపోయి కింద పడడం వేరు, మనమయ్యే పైకి ఎక్కి తెంపడం వేరు. మళ్ళీ ఇంక వీడు బాగా తట్టుకోలేక నువ్వు కడిగినావు కదా నా చేతికి అంటుకుంటుంది చూడు అనని లెఫ్ట్ హ్యాండ్ పెట్టి ఇట్లా చూసినాను. మొబైల్ చేతిలో ఉంది, సారీ ఏమనుకోకండి, చాలా డస్ట్ వచ్చింది. వాడు కడిగి తూడ్చి అన్నీ చేసినా కూడా మళ్ళీ నేను శుభ్రం చేసిచ్చి ఏమన్నా చేసుకొని అయినా నీ ఇష్టం అనేసి బయటకు వచ్చినాను. మా వాడు ఏం చేసినాడు అప్పుడెప్పుడో, అందుకే పిల్లలకి వంటలు నేర్పించకూడదు, ఎప్పుడన్నా మనకు బాగలేనప్పుడు పని చేసుకుంటారులే అని నేర్పిస్తే దాన్ని ఇట్లా మిస్యూజ్ చేసుకుంటారనమాట. ఇలాగ టెస్ట్ చేసి టెస్ట్ చేసి చూసినాను, అయినా చిన్న చిన్న ఇసుక వచ్చిందనమాట. నేను మళ్ళీ అలా పోయి బయటకు వచ్చేలోపు ఈ గిన్నె తీసుకొని దాంట్లోకి ఎల్లిపాయలు వేసినాడంట, ఆయిల్ వేసినాడంట. ఆయిల్ ఎవ్వరన్నా వేస్తారా అండి? ఈ యూట్యూబ్ చూసేసి లేదమ్మా ఎక్కడో ఏ వీడియోలోనో చూపించినారు అందుకు ఆయిల్ వేసిన, నేను ఎప్పుడైనా వేస్తుంటున్నారా అంటే లేదంట ఆయిల్. మీకు వాయిస్ అలాగే పెడదాం అనుకున్నాను చక్లీల వీడియోలో అలాగా, ఇది మ్యూజిక్ పెట్టినాడు ఈయన బంగారు కొండ, అందుకు నేను ఇంక పెట్టలేకపోయినాను. కానీ ఎల్లిపాయలు, ఉప్పు, కారం, ఆయిల్ వేసినాడంట. వేసి దంచి అలాగ పెట్టినాడు. నేను బన్నీకి అన్నం పెట్టేసి వచ్చేలోపు ఇలాగ పనులు చేస్తాడండి అసలు. అంటే నీ ఉప్మా నుంచి నువ్వు ఉప్మా చేసినప్పుడు మమ్మల్ని కాపాడుతుంది ఇది అని అంటాడు. పిల్లలకి మాటలు ఎక్కువైపోయినాయండి అస్సలు చాలా. ఇంకా చూడండి, దాన్ని మళ్ళీ తిరువాత వేసి ఓ డబ్బాలోకి స్టోర్ చేసినాడు. ఇలాగ చేసినాడు అనమాట. మీకు ఎలా కనిపించిందో ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా, అల్లరి పిల్లలు? నాకు మాత్రం తల ప్రాణం తోకకొచ్చేస్తుంది. ఎప్పుడైనా ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. మేము ఈసారి కొత్త పంట రుచి చూసినట్లే అనమాట. అది ఇష్టం ఉన్ని ఇష్టం లేకపోని. తర్వాత నేను అన్నం తిని వాడు అది దంచే ప్రాసెస్లోనే నేను ఫస్ట్ చూపించినాను కదా రోకల్లోన, పొద్దున అది ఏదో పచ్చిమిరపకాయలు దంచినప్పుడు కొంచెం రిమైనింగ్ మిగిలిపోయి ఉండింది. ఆ పచ్చిమిరపకాయలు ఉప్పు తొక్కులోకే ఒక 2-3 బద్దలు మామిడికాయ ముక్కలేసి దంచి నేను అన్నం తినేస్తున్నాను అనమాట. ఇప్పుడు అదంతా ప్రాసెస్ చేసి అన్నం తింటున్నాడు అనమాట. అంటే నేను ఉప్పులు కారాలు తక్కువ వేస్తానంట, అందుకు ఇంత కారము ఇంత ఉప్పు వేసుకొని తింటున్నాడు అనమాట. బా
ఎవరన్నా ఇది పాలది, ఇది పాలది, ఇది ఈ పాల గిన్నెలో నేను బయటికి పోయి కుక్కకు అన్నం పెట్టేసి వచ్చే లోపల ఇన్ని పనులు చేస్తున్నావు నువ్వు. ఏడన్నా కొంచెము మెంతి పొడి ఆవు పొడి వేసి కొంచెము నిలువు పెట్టుకుంటారు. అంత 2 కాయలు.
మీ ఇంట్లో కూడా ఇలాంటి అబ్బా ఇంత మంచి బాగా చేసి పెడితే అసలు నువ్వు తిట్టుకుంటావేంటి భారతి, మెచ్చుకోక అని అంటారు కదా మీరు, నాకు తెలుసు.
దాన్ని.
ఏమంటారో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఓకేనండి, thank you for watching. ఖచ్చితంగా కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని, ఓకేనా? ఇంత కారం తిన్నాక పొద్దునకి మన పరిస్థితి చూడాల.
அவன் யாரு?
Wait and see. చూడండి ఎల్లిపాయలు రఫ్గా నువ్వు వేసినట్టు చెప్పనే లేదు కదరా అంటే, అందుకే మా అద్దాలు పెట్టుకోమని ఉండేది అంటాడు. ఏ మాటకు వస్తే ఆ మాటకి పంచులు వేయడము, పెద్దలంటే గౌరవమే లేదండి అసలు. చూడండి కనిపిస్తున్నాయా ఎల్లిపాయలు, దట్టించిన కారం, ఉప్పు, కడుపులో మంటలేస్తుంది బాబోయ్. ఆ ఆయిల్ అంతా మళ్ళీ దీనికి పట్టాలని బాగా మిక్స్ చేస్తున్నాడు అనమాట. మిక్స్ చేసేసి నీళ్లు ఊరిస్తున్నాడు, నీళ్లు ఊరిస్తున్నాడు. నాకు కూడా తినాలని ఇష్టమే, కాకపోతే భయం, లోపలికి పోయినాక కడుపులో మంటలేస్తుంది అని అనేసి. అంతేనండి ఈ వీడియో ఇంతే. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching this video.